అందరికీ నమస్కారం. నేను మీ ప్రొజెక్టర్ ప్రసాద్. ఈరోజు మనం ఎవరి గురించి తెలుసుకోబోతున్నాము అంటే కనుక ఈయన గొప్ప నటులు. అంతేకాక తన ఆస్తినంతా పోగొట్టుకోవడమే కాకుండా ఆయన చివరి రోజుల్లో నటిస్తూనే చనిపోయారనమాట. మరి ఎవరా గొప్ప యాక్టర్ అంటే ఇంకెవరో కాదండి, ముక్కామల గారు. మరి ఆయన గురించి పూర్తిగా తెలుసుకునే ముందు కొత్తగా మన ఛానల్ చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆ రోజుల్లోకి వెళ్ళి తెలుసుకొని వద్దాం రండి.
అందరూ ముక్కామల ముక్కామల అంటూ ఉంటారు కదండి, అది ఆయన ఇంటి పేరు. నిజమైన పేరు ముక్కామల కృష్ణమూర్తి గారు. కానీ పూర్తి పేరు కంటే ఇంటి పేరుతోనే ఆయన ఎంతో ఫేమస్ అయ్యారు. ముక్కామల కృష్ణమూర్తి గారు పంతొమ్మిది వందల పంతొమ్మిది ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన పల్నాడులోని గురజాలలో జన్మించారు. వీరి తల్లిదండ్రులు సుబ్బారావు, కృష్ణారావమ్మ గారు. వీరికి ఆరుగురు పిల్లలైతే వారిలో రెండవ సంతానమే మన ముక్కామల గారు. వీరి అన్నయ్య గారి పేరు అమరేశ్వరరావు గారు. వీరి తమ్ముడి గారి పేరు నరసింహారావు గారు. వీరు కూడా కొన్ని తెలుగు చిత్రాల్లో నటించడం జరిగింది. ముక్కామల కృష్ణమూర్తి గారు గుంటూరులోని ఏసీ కళాశాలలో డిగ్రీ చదువుతున్న రోజుల్లోనే ఆయనకి నాటకాల మీద ఆసక్తి పెరిగింది. నిజానికి చాలామంది అంటూ ఉంటారు కదా, చదువు సరిగా అబ్బలేదు అందువల్లే సినిమాల వైపు వెళ్ళారు అని. కానీ దీనికి ఈయన పూర్తిగా విరుద్ధం. ఎందుకు అంటే ఈయన చదువులో కూడా ఎప్పుడూ ఫస్ట్ ఉండేవారు. అంతేకాకుండా నాటకాల వైపు ఆకర్షితులవుతూ అటువైపు అడుగులు వేస్తూ వెళ్ళారు. అయితే ఈయనకి షేక్స్పియర్ నాటకాలంటే ఎంతో ఇష్టం, అందులో నటిస్తూ ఉండేవారు. అంతేకాకుండా భక్త కబీర్ వంటి నాటకాలను ఈయనే స్వయంగా రచించి వాటిలో నటిస్తూ ఉండేవారు. ఈయనకి నాటకాల మీద ఉన్న ఎనలేని ఇష్టంతో ఈయనే నవజ్యోతి సమితి అనే ఒక నాటక సంస్థను ఏర్పాటు చేసి అందులో నందమూరి తారక రామారావు గారిని, కంచుకంఠం జగ్గయ్య గారిని కూడా కలుపుకొని నాటకాలు ప్రదర్శిస్తూ ఉండేవారు. అంతేకాకుండా ఈయన చదువుకున్న రోజుల్లోనే టెన్నిస్ ప్లేయర్గా మంచి పేరుని సంపాదించుకోగలిగారు. ఈయన రచించిన ఎన్నో నాటకాల్లో మన నందమూరి తారక రామారావు గారు నటించేవారు. ఆ రకంగా వీరిద్దరికీ పరిచయం కాస్త బలమైన స్నేహంగా ఏర్పడింది. ఆ స్నేహం వల్లనే చివరి రోజుల్లో ముక్కామల గారు ఎన్నో కష్టాలు పడుతూ ఉంటే మన నందమూరి తారక రామారావు గారు చాలా సాయాన్ని అందించారట. చివరి రోజుల గురించి తర్వాత మాట్లాడుకుందాం. అయితే మన ఎన్టీఆర్ గారు డైలాగ్స్ చెప్తున్న రోజుల్లో మన ముక్కామల గారు, నీ గొంతులో ఇంకా బేస్ అనేది రావాలరా అబ్బాయి, దానికి ఒక మార్గం చెప్తాను విను అని ఆయన సొంత డబ్బులతో ఒక మంచి ఘాటైన చుట్టను కొని ఇచ్చేవారట. దాని ద్వారా తెల్లవారుజామునే ఆ చుట్టను కాల్చడం వల్ల లోపలున్న తేమంతా పోయి మంచి గాంభీర్యమైన గొంతు బయటకు వచ్చేదట. ఇదే విషయాన్ని ఎన్నోసార్లు మన ఎన్టీఆర్ గారు నా ధూమపాన గురువు ముక్కామల గారే అని చెప్పేవారు. అంతేకాకుండా నందమూరి తారక రామారావు గారి అబ్బాయి అయిన నందమూరి బాలకృష్ణ గారు కూడా ఇదే విషయాన్ని ఒక షోలో పంచుకోవడం జరిగింది.
అయితే ఒకవైపు డిగ్రీ చదువుతూనే ఇంకొక వైపు నాటకాలు వేస్తూ ఉండేవారు. నెమ్మదిగా డిగ్రీ కాస్త కంప్లీట్ అయింది. తర్వాత మన ముక్కామల కృష్ణమూర్తి గారు లా చదువుదాం అనుకున్నారు. ఒకవైపు లా చదువుతూ ఇంకొక వైపు నాటకాలు కూడా వేసుకోవచ్చు కదా అని ఆయన ఆలోచించారు. ఇంకొక వైపు నాటకాల్లో బాగా ఆసక్తి కనపరుస్తూ బాగా నటించే వాళ్ళకి సినిమా వాళ్ళ తరపు నుంచి కూడా ప్రోత్సాహం లభిస్తుండేదే ఆ రోజుల్లో. అప్పటి గొప్ప డైరెక్టర్ అయిన చిత్తజల్లు పుల్లయ్య గారు, అలాగే అద్దంకి శ్రీరామ్మూర్తి, అలాగే సంగీత దర్శకులు బిఎన్ఆర్ గారు, వారందరి సహకారంతో పి పుల్లయ్య గారి దగ్గర సహాయ దర్శకులుగా జాయిన్ అయ్యారు మన ముక్కామల కృష్ణమూర్తి గారు. అయితే పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరంలో మాయా మశ్చింద్ర అనే సినిమాకి గాను అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేస్తూనే ఇంకొక వైపు ఆ సినిమాలో ఒక మంచి క్యారెక్టర్ అయిన గోరఖ్నాథ్గా మొట్టమొదటిసారి వెండితెరపై కనిపించారు మన ముక్కామల గారు. ఆ తర్వాత కొన్ని సినిమాలకి ఆయన అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసినప్పటికీ అప్పట్లో సినిమా నిర్మాణం నెమ్మదిగా సాగుతూ ఉండడంతో ఈయనకి సరిపడా డబ్బులు వచ్చేవి కాదు. అందువల్ల ఆర్థిక ఇబ్బందులు కూడా ఎదుర్కోవాల్సి వచ్చింది మన ముక్కామల గారు. తరువాత అంటే పంతొమ్మిది వందల నలభై తొమ్మిదవ సంవత్సరంలో భానుమతి గారు వారి భర్తతో కలిసి లైలా మజ్ను అనే సినిమాని నిర్మిస్తూ ఉన్నారు. అందులో మన భానుమతి గారికి తండ్రి పాత్రని ఇచ్చారు ముక్కామల గారికి. అందులో ఆయన నటించడమే కాక అప్పటి నుంచి ఇక ఆర్టిస్ట్గానే జీవితాన్ని కొనసాగించాలని నిర్ణయించుకున్నారు. ఆ తర్వాత స్వప్నసుందరి అనే సినిమాలో ఆయన మాంత్రికుడిగా నటించడం జరిగింది. ఆ సినిమాలో ఆయన నటనకు గాను ఎన్నో ప్రశంసలు దక్కాయి. ఆ తర్వాత పంతొమ్మిది వందల యాభై ఒకటవ సంవత్సరంలో హెచ్ఎం రెడ్డి గారు తీసిన నిర్దోషి సినిమాలో కథానాయకుడిగా నటించారు మన ముక్కామల గారు. నిజానికి ఆయన నటించింది కథానాయకుడిగా అయినప్పటికీ ఆయన బాడీ లాంగ్వేజ్, హావభావాలు అవన్నీ కూడా విలన్గానే సెట్ అవుతాయని ఎంతోమంది చెప్పారు ఆ రోజుల్లో. ఆ మాటే నిజమన్నట్లుగా ఆ తర్వాత సినిమాల్లో వరుసగా ఆయనకి విలన్ వేషాలు వస్తూ ఉన్నాయి. ఎంతలా అంటే జానపద చిత్రాల్లో ముక్కామల గారు విలన్గా నటిస్తున్నారా లేదా అని అడిగేవారు. అంతలా ఉండేది ఆయన ప్రభావం. అయితే ఆయనకి చేజారిపోయిన ఒక అవకాశం, ఆయన జీవితాన్ని మలుపు తిప్పే అవకాశం ఏమిటి అంటే పాతాళ భైరవి సినిమాలో మాంత్రికుడిగా మొదట ముక్కామల గారినే అనుకున్నారట. కానీ ఎందుకు మిస్ అయింది అంటే ఆ సినిమా కోసం మూడు సంవత్సరాలు అగ్రిమెంట్ మీద సంతకం చేయాలట. అయితే అప్పటికే వేరే సినిమాలో ఒప్పుకున్న ముక్కామల గారు అది కుదరకపోవడంతో ఆ అవకాశాన్ని వదులుకోవాల్సి వచ్చింది. చివరిలో మన ఎస్వి రంగారావు గారు ఆ సినిమాలో మాంత్రికుడి పాత్రకి సెలెక్ట్ అయ్యారు. నిజానికి ఎస్వి రంగారావు గారు ఆ పాత్రని వేసిన తరువాతే ఆయన నట జీవితం మారిపోయింది. అదే మన ముక్కామల గారు ఆ వేషాన్ని వేసినట్లయితే ఇంకొకలా ఉండేది ఆయన జీవితం అంతా కూడా. అయితే ఆ మాంత్రికుడి పాత్రను ముక్కామల గారు వేయనందుకు ముక్కామల గారి కంటే కూడా మన నందమూరి తారక రామారావు గారే ఎక్కువగా బాధపడ్డారట. అయినప్పటికీ ఆ తర్వాత ఎన్నో సినిమాల్లో మంచి ఆర్టిస్ట్గాను విలన్గాను మంచి గుర్తింపును సాధించుకోగలిగారు మన ముక్కామల కృష్ణమూర్తి గారు.
నిజానికి ముక్కామల గారి జీవితం తారుమారు అవ్వడానికి ఆయన తీసుకున్న నిర్ణయాలే కారణమని కూడా చెబుతుంటారు. అందులో ముఖ్యమైనది ఏమిటంటే, మన ముక్కామల గారు అంతా సాఫీగా సాగిపోతున్న సమయంలోనే ఆయన దర్శకత్వం చేయాలని అనుకున్నారు. అందువల్లనే ఆయనే సొంతంగా ఒక సినిమాని నిర్మించారు. ఆ సినిమా పేరు మరదలు పెళ్ళి. అందులో ఆయనే నటించారు కూడాను. నిజానికి ఈ సినిమా మొట్టమొదటి తెలుగు డిటెక్టివ్ సినిమాగా చెప్పవచ్చు. ఆ తర్వాత రకరకాల స్టోరీలతో డిటెక్టివ్ మూవీస్ వచ్చాయి. ఆ తర్వాత ఋష్యశృంగ అనే సినిమాని తీశారు. నిజానికి రెండు సినిమాలకి కథాబలం ఉన్నప్పటికీ ఆర్థికంగా అంతగా హిట్ అవ్వలేదు. అందువల్ల ఎంతో లాసును చవిచూడాల్సి వచ్చింది మన ముక్కామల గారు. మరి అంత లాస్ వచ్చినప్పుడు అప్పులు కట్టవలసి వస్తుంది కదా, అవి తీర్చడం కోసమని చెప్పి మద్రాసులోని వాణిమహల్ ఎదురుగా ఉన్న పెద్ద ఇంటిని అమ్మి అప్పులు తీర్చవలసి వచ్చింది మన ముక్కామల గారు. ఆ చేదు అనుభవం తర్వాత ఆయన మళ్ళీ నిర్మాణం వైపు, దర్శకత్వం వైపు చూడలేదు. కానీ ఈలోగా కొత్త తరం ఆర్టిస్టులు వచ్చి వారి ప్రతిభను చూపిస్తూ ఉండడంతో నెమ్మదిగా మన ముక్కామల గారికి అవకాశాలు తగ్గుముఖం పట్టాయి. రాను రాను ఆ తర్వాత మన ముక్కామల గారు ఎన్నో ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వచ్చింది. అయితే మద్రాసులో ఇల్లు కట్టుకోవడానికి మన నందమూరి తారక రామారావు గారు ఎంతో సాయాన్ని అందించారట. అంతేకాకుండా ఆయన సినిమాల్లో ఏదో ఒక క్యారెక్టర్ ఖచ్చితంగా ముక్కామల గారికి ఉండేలా చూసుకునేవారు. అంతేకాకుండా ముత్యాల ముగ్గు వంటి సినిమాలో ఒక మంచి క్యారెక్టర్ని ఇచ్చారు మన బాపుగారు ఆ రోజుల్లో. ముక్కామల గారి భార్య గారి పేరు భారతి గారు. ఆవిడ పంతొమ్మిది వందల డెబ్బై ఆరులోనే పరమపదించారు. ముక్కామల గారికి మొత్తం నలుగురు సంతానం. అయితే మన ముక్కామల గారు ఇక సినీ జీవితంలో నటించిన చివరి సినిమా జస్టిస్ చౌదరి. మన ముక్కామల గారి కోరిక ఏమిటి అంటే నటిస్తూనే నటుడిగా చనిపోవాలి అని. ఆయన అనుకున్నట్టుగానే పంతొమ్మిది వందల ఎనభై రెండవ సంవత్సరంలో జస్టిస్ చౌదరి సినిమాలో నటిస్తూ ఆయన గుండె నొప్పితో మరణించడం జరిగింది. అయితే ఆయన చనిపోయిన తర్వాత ఆయన మృతదేహాన్ని సొంతూరు అయిన గుంటూరుకి తరలించడానికి కూడా సరిపడా డబ్బులు అప్పట్లో లేవట. వెంటనే కె రాఘవేంద్రరావు గారు ముందుకు వచ్చి ఆయన పార్థివ దేహాన్ని సొంతూరైన గుంటూరుకి తరలించడానికి సాయాన్ని అందించారు. దాదాపు ముప్పై ఏళ్ల పైన సినీ జీవితం గడిపిన ఏ ఒక్క శత్రువు లేకుండా బ్రతికారు మన ముక్కామల గారు. అంతేకాకుండా దాదాపు రెండు వందల సినిమాలు పైగా నటించారు ఈయన.
వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియోలో చెప్పిన వివరాలన్నీ కూడా మేము సామాజిక మాధ్యమాల ద్వారా మాత్రమే తీసుకోవడం జరిగింది. అంతే తప్ప అప్పటి వ్యక్తుల్ని కలవడం కానీ, పరిస్థితుల్ని అనుభవించడం కానీ, సంఘటనల్ని ప్రత్యక్షంగా చూడడం కానీ జరగలేదు. కావున ఈ వీడియోలో చెప్పిన వివరాల్లో ఏమైనా తప్పుగా చెప్పి ఉంటే క్షమించవలసిందిగా కోరుకుంటున్నాము. అలాగే మన ఛానల్లోని ఏ ఇతర వీడియోల్లో అయినా వివరాలు తప్పుగా చెప్పి ఉంటే క్షమించవలసిందిగా కోరుకుంటున్నాం. నేను మీ ప్రొజెక్టర్ ప్రసాద్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Thank you.